మళ్ళీ ఇంకొకసారి చూపించి మరి వీడియో పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఈ టిప్పు మనకు చిన్న మిషన్స్, ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు చిన్న మిషన్సే తీసుకుంటారు కదా, అలాంటి వాళ్లకు ఈ టిప్ అనేది తెలియక పాపం పెద్ద మిషన్ తీసుకుంటేనే ఇన్విజిబుల్ కుట్టచ్చంట, పైపింగ్ వేయచ్చంట అనేసి ఒక అయితే ఉంటారనమాట. అలా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. పెద్ద మిషన్ అని కాదు, చిన్న మిషన్లో కూడా మనము ఇలా invisible thread piping అనేది స్టిచ్చింగ్ చేయొచ్చు అనమాట. మరేమి ఇబ్బంది లేదండి. నా మిషన్ కూడా చిన్న మిషనే అనమాట. ఇది నేను అమ్మడం లేదండి, ఎందుకంటే నాకు బాగా దీని దీంట్లో సెంటిమెంట్గా ఉందన్నమాట ఈ మిషన్ నాకు. అందుకే నేను ఈ మిషన్ని ఎప్పుడూ అమ్మ అమ్మదలుచుకోలేదన్నమాట. నాకు ఎప్పటి నుంచో ఈ మిషన్ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే చాలా డబ్బులు సంపాదించి పెట్టిందండి. అందుకే ఈ మిషన్ నేను పోగొట్టుకోదలుచుకోవడం లేదు. చిన్న మిషన్లోనే మనము ఇలా invisible thread piping కూడా యూస్ చేసి ఇలా కుట్టచ్చు అనమాట. మీకు ఇలాంటి టిప్స్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. కావాలి అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే కనుక. అండ్ అలాగే వీడియోని నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు సిస్టర్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకోసమే ఇలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇంట్లో కూర్చొని మనము బేకార్గా ఉండకుండా ఏదో ఒక పని చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ఈ వీడియో ఓకేనా, మీకోసం అయితే పోస్ట్ చేస్తున్నానండి. చాలా వరకు నా కూడా పక్కన పెట్టి మరీ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మీరు టిప్ని ఫాలో అయ్యి మన ఛానల్కి సపోర్ట్ చేస్తే కనుక బాగుంటుంది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ఒక డబల్ ట్యాప్ ఇవ్వండి ప్లీజ్ అండి. స్వాతి గారు ఉన్నారా? ఇలా డబల్ ట్యాప్ ఇస్తే కనుక లైక్ వస్తాయండి. ఒక్క లైక్ కూడా లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఈ మధ్య ఖాళీ లేదు, వంట పని, టైలరింగ్ క్లాసెస్, ఇంకో పక్క ఊరిలో వెళ్దా వెళ్ళే వెళ్ళడం. అవునా, చాలా బిజీ అయిపోయారండి నిజంగా. కాల్ చేశాను నేను, మీరు లిఫ్ట్ చేయలేదు. మీ మదర్ లిఫ్ట్ చేశారనమాట మొన్న. ఇంకా సరేలే అనేసి నేను కూడా సైలెంట్ అయిపోయాను. తర్వాత చేపించండి అని చెప్పాను. మీ మదర్ చెప్పారో లేదో తెలియదండి.
అదే మీరు శారీ పంపిస్తానని చెప్పారు కదా స్వాతి గారు, ఏమైనా పంపిస్తారేమో అనేసి చెప్పాను. శకుంతల గారు హాయ్ అండి, స్టిచ్చింగ్ ఎలా చేయాలండి? ఇదో చూపిస్తున్నాను కదండి, ఇలా అయితే చేసుకోవాలి. సెట్టింగ్సా? ఓకే ఓకే, సారీ అండి, వీడియో అదే కామెంట్ సరిగా చదవలేదు. ఆ సెట్టింగ్స్ చేసేది నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి, ఒకటి కాదు, టైలరింగ్ ఇందులోనే వీడియో కూడా ఉంది అండ్ అలాగే లైవ్లో కూడా చెప్పానండి ఒక వీడియోలో. మీరు కావాలంటే దాంట్లోకి వెళ్ళి చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఆ సెట్టింగ్స్ చూపించాలంటే నాకు ఇప్పుడు ఇది అర్జెంట్ బ్లౌజ్ ఉందన్నమాట, అందుకే చూపించలేనండి. లేదు మీరు వెయిట్ చేస్తాను అంటే కనుక నేను మరొక వీడియోలో అయితే ఇంకొకసారి పోస్ట్ చేస్తానండి, ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్ అనమాట. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి, శారీ అయితే ఇలా వచ్చేసింది మొత్తము కలర్. ఇదైతే పక్కన పెడదాము. కంపల్సరీగా మీకోసం వీడియో అయితే చేస్తానండి. మరొక ముగ్గురు అడిగితే కనుక తప్పకుండా వీడియో తీస్తాను, సెట్టింగ్ వీడియో. ఓకే, ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టుకోవాలన్నమాట. ఈ క్లాత్ మనము ఎక్కువగా ఏం అవసరం లేదండి, ఫోల్డింగ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసి మనము ఇలా పెట్టుకుంటాం కదా, దీంతో ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టి మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? హాఫ్ ఇంచు రౌండ్ నెక్ మనం ఎంతవరకు రౌండ్ నెక్ పెట్టామో అంతవరకు అలా నేరుగా పెట్టుకుంటూ హాఫ్ హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకుంటూ ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక మనకు ఈ